అందరికి నమస్తే అండి ఎప్పుడు ఏ వార్త దొరుకుద్దా దాన్ని వక్రీకరించి ఎలా చెబుదామా అని చెప్పేసి అని చికెన్ షాప్ ముందు కుక్కల ఎదురు చూస్తూ ఉంటాడు తెలుసు కదా సాక్షి అంకరేశ్వర్ నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మాట్లాడుతూ ఆచుతాపురం ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే కంపెనీలకి సంబంధించి సేఫ్టీ ఆడిట్ జరగాలి కానీ కొన్ని ఉదంతాలు ఉన్నాయి కొన్ని వార్తలు ఉన్నాయి అంటే సేఫ్టీ ఆడిట్ జరిగితే పరిశ్రమలు వెళ్ళిపోతాయని చెప్పేసి అంటూ ఉంటారు కానీ అలా జరగడానికి వీలు ఖచ్చితంగా భద్రత ముఖ్యం సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు ఆయన అలా మాట్లాడితే దాన్ని ఒకరికరించి ఎలా ప్రచారం చేస్తున్నారంటే మనుషులు ప్రాణాలు పోయినా పర్వాలేదు సేఫ్టీ ఆడిట్ మాత్రం జరగకూడదు ఆయన పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పేసి అని వీడెప్పుడు నేను ఒక డిబైట్ పెట్టేసి కేవలం దాని గురించి ఒకసారి ఎం మాట్లాడుతున్నాడు వినప్రసన్ tuan. ఏంటి పాలీమర్ సిగ్నటరు కోటి రూపాయలు ఇచ్చి చేతులు దులుపేసుకుంటారా అని మాట్లాడి నేడు ఎవరు చస్తే నాకేంటి అని డీసీఎం అంటారేంటి అంటారా ఏవిఎం గవర్నమెంట్లో ఇంతే సార్ పాయింట్ నెంబర్ నైన్ చస్తే చచ్చారు గాని పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ జరిగితే కంపెనీలు పారిపోతాయని సాక్షాత్తు డీసీఎం గారి అరడమేంటి అంటారా ఏవిఎం గవర్నమెంట్లో ఇంతే ఈడీ జర్నలిస్ట్ చట్టాయిట్ నాకు వాటర్ కూడా అర్థం కాదు నిజంగా అర్థం కాదు మనం ఏది మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడారు అనేది పూర్తిగా చూసిన తర్వాత మాట్లాడారు ఇలా పని ఒకటే ఆ పేటిఎం పే చోటు ఉంది ముందు వెనక కట్ చేస్తారు అది వీళ్ళకి ఇచ్చేస్తారు దాన్నే చదివేస్తాడు అదొక దరిద్రం అంతే వినిపించిన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు ఆయన ఏం మాట్లాడారు మీరు ఏ మీరు ఏ విధంగా విషప్రచారం చేస్తున్నారనేది చేస్తున్నారు వినిపిస్తున్నాను ఒక్క నిమిషం వాళ్ళు ప్రసాద్ ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను ఇప్పుడు ప్రభావం అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకేయడానికి నేను ఎందుకు అంటే ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు కనుక నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్ జనాలు ప్రాణాలు పోకూడదు కార్మికులు ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితుల్లో ఉంటాను నేను ఇప్పుడు అలాంటిది మళ్ళీ ఇది ఇలా సేఫ్టీ ఆడిట్ చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక ఉంది అది కొంచెం పాట మాట్లాడుతున్న మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం అంటే నా ఉద్దేశం ఏంటంటే అది కనీసం భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వవలసింది కదా నేను పరిశ్రమలో ఇంక్లూడింగ్ యాక్వ వాళ్ళకి కూడా చెప్పాను విన్నావు కదా అంత క్లియర్గా చెప్పాను సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే విన్నావు కదా ఆయన అంత క్లియర్గా చెప్పాడు సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే ఇలా జరిగితే ఇలా జరుగుద్ది అని చెప్పేసి అని కొంతమంది నాతో అంటూ ఉంటారు అయినా సరే కార్మికుల భద్రత ముఖ్యం ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇవాళ మీరు వచ్చేసి వక్రీకరించేసి మాట్లాడతారా మాటకు ముందోసారి మాట వెనకతో సారి ఈవీఎం ప్రభుత్వం సరే మీరు ఆ భ్రమంలో ఉంటే మంచిదే మీరు చేసిన తప్పులు తెలుసుకోకుండా మనం ఇంకా ఈవీఎంలో ఏదో జరిగిపోయిందో ఆ భ్రమంలో ఉంటే మంచిదే మీరు అలా ఉండాలనే కోరుకుంటాం మేము కూడా ప్రజలకు తెలియదా వేసిన ప్రజలకు తెలియదా పైగా అంటాడు ప్రజలు ఎవరు ఓట్లు వేయలేదు కదా సార్ ఎందుకు పట్టించుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం అంటుందని చెప్పేసి అని అంటాడు నాకు తెలిసి నువ్వు జర్నలిస్ట్గా పనిచేవు నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని రకాలుగా చెప్పినా తిట్టినా నీకు సిగ్గు శరం అనేది రాదంతే మరి మనిషి పుట్ట పుట్టావా పుట్ట పుట్టావా మాకు అర్థం కాదు కానీ మంచి పుట్టకైతే కాదు మంచి జనం ఎత్తిన తర్వాత కనీసం ఒక ఒక సందర్భంలో కాబట్టి ఇంకొక సందర్భంలో అయినా సరే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయి జర్నలిస్టు కదా ఏం పోయేగలం ఎందుకంత ఒక్కరికరించి చెప్పాల్సిన అవసరం ఉంది ఘటన జరిగితే ఇప్పటివరకు ప్రభుత్వం స్పందించలేదా నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు ఆయన పరామర్శించారు నిన్న సాయంత్రం అయితే బొత్స వెళ్ళింది అక్కడికి మీరు ఎప్పుడు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి ఎంపీ వెళ్లకుంటా ఇక్కడ ఇక్కడ లెగల్స్ సెల్తో మీటింగ్ పెట్టుకుంటాడా వెళ్ళొద్దా జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు ఇక్కడ మీటింగ్ పెట్టేసుకుంటాడు నన్ను చంద్రబాబు నాయుడు గారు నేను ఉదయం వెళ్తే నేను సాయంత్రం వరకు ఎవరు వెళ్ళలేదంటాడు ప్రభుత్వం సహాయక చర్యలు మొదలు పెట్టలేదు అంటాడు నీళ్ళు చూసే వాళ్ళకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు బుర్ర మాట్లాడుతున్నారా బుర్ర పని చేస్తుందా మీకు అసలు ప్రతీది ఎప్పుడు ఎక్కడ శవం దొరికితే గద్దల్లా వాళ్ళు అంతే నేను బొత్సలు ఏం మాట్లాడారు మీరు ఇక్కడ రాస్తున్న వార్తలు ఏంటి నేను ఉదయం నుంచి ఇక్కడ రాస్తున్న ఏంటి మీరు తల తోక అతను బుర్రైన పని చేస్తున్నాను మీకు తల తోక లేకుండా మాట్లాడుతున్నారు కదా ఉదయం నుంచి కూడా మీరు ఎవడొచ్చి మాట్లాడినా అలాగే మాట్లాడుతున్నారు మీరు మాట్లాడినా మీ కరికెత్త మాట్లాడినా మీ నాయకుడు మాట్లాడినా అర్థం పడుతు ఉండదు ఎందుకు మాట్లాడతారో ఏను ఉండదు ఆల్రెడీ ప్రభుత్వం అక్కడ సహాయక చర్యలు ప్రారంభించింది నన్ను ముఖ్యమంత్రి గారు వెళ్ళారు నన్ను ఉదయం వెళ్ళారు ఆయన వెళ్ళి అప్పుడే ఆల్రెడీ పరామర్శించారు అదే జరిగే ప్రాసెస్ అంతా జరుగుతుందండి అంటే జగన్మోహన్ రెడ్డి నుండి వాటికి పెద్ద ఆడావడి చేయద్దు వెళ్ళిపోయి ఎడమేశం ముద్దు రెడ్డి దేశాలకి ఆ బాధితులకి పెద్ద హంగామా చేయద్దు ఏమి చేయకపోయినా సరే మేము చూసాం ఆల్రెడీ ఎల్జీ పాలనర్స్ ఘటనలో మేము చూసాం అది నాకు తెలియని ఏం కాదు కాబట్టి ఈ అప్పబాయ మాత్రం మానే నువ్వు జర్నలిస్ట్వి జర్నలిస్ట్వి జర్నలిస్ట్ లాగా ఉంటే బాగుంటుంది నుంచి మాట్లాడద్దు ప్రభుత్వం మీద బురద జల్లాలి అనే ప్రయత్నం చేయొద్దు ఎవరున్నా సరే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఉన్నా సరే మనుషులు పోవాలని చెప్పేసి నెరవేర్ కోరుకుంటాడా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటే కోరుకోవచ్చు అలాంటి మనస్తాత్వం నేను ఎందుకంటున్నానంటే మీరు బాగా గమనించండి ఈ ఓడిపోయిన తర్వాత అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎక్కడ శవం కనబడితే అక్కడ అర్థకంటే ఈ స్పీడ్గా వాళ్ళు నిమిషాల ప్రకారంగా అస్సలు లేట్ చేయడు శవం కనబడిందా ఎవరిని చనిపోయారా మందై మంద అలా ఉంచేయండి అక్కడ నేను వస్తా నేను అడవి చేసేస్తాను అక్కడ నేను వచ్చిన దాకా శవం కదలటానికి వీలు లేదు ఆ శవం అక్కడే ఉండాలి ప్రభుత్వం మీద జల్లేద్దాం లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద బుద్ధి జల్లేద్దాం ఇది చంద్రబాబు నాయుడు గారు కుట్ర అని చెప్పేద్దాం మనం అలాగే చేసుకొచ్చాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అలాగే చేసుకొచ్చాడు అధికారంలో ఉన్నప్పుడు అదే ఏడుపు అధికారం కోల్పోయిన తర్వాత ఈ మూడు నెలలు అయితే ఇంకా ఘోరం ఈ మూడు నెలలు అయితే ఇంకా ఘోరం ఒక నాలుగైదు సార్లు వచ్చినట్టు వచ్చినట్టున్నాడు బెంగళూరు నుంచి ఇక్కడికి నువ్వు తడేపల్లి ఎందుకు ఉన్నట్ల ఇంత పెద్ద కొంప కట్టుకున్నావు కదా అయితే ఇంకొక దైద్యం ఏంటంటే నిన్న జీవోలు చూసాను నేను జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇష్యూ చేసిన జీవోలు ఏవైతే ఉన్నాయో చూసా కల్లు బయలుగా మేసినా ఇక్కడింటికి తేడేపల్లి ఇంటికి అక్కడ సీసీ కెమెరాలకి తేడేపల్లి క్యాంప్ ఆఫీసులో టీవీకి హైదరాబాద్లో ఉన్న లోటస్ పాయింట్కి సీసీ కెమెరాలకి అది కాకుండా ఒక ఎలక్ట్రిషియన్ కంటే నెలకి ఎనిమిది లక్షల రూపాయలు మొత్తం అంతా ప్రభుత్వ స్వామే జీవోలు ఇచ్చేసేడు జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు జీవోలతో సహా ఇచ్చేసి ఇచ్చేసాడు డైరెక్ట్గానే లక్షల రూపాయలు కోట్ల రూపాయలు తినేసాడు ఇంటి చుట్టూ పెద్ద మించి వేసుకున్నాడు కదా ఐరన్ తోటి కట్టేసుకున్నాడు కదా దానికి మూడు కోట్ల రూపాయలు పై మాట అది ప్రభుత్వ ఖజానా నుంచే జీవో ఇచ్చేసాడు వానంటూ ఏమీ లేదండి తిండికి తాగడానికి తిరగడానికి షాపింగులకి అన్నిటికీ ప్రభుత్వ సమయం వాడేసాడు ఇష్టానుసారంగా ఏదో ఇలా అయ్యేదో సంపాదించి అక్కడ పెట్టినట్టు దాని గురించి డిబేట్ జరగ అంటే దాని గురించి మాట్లాడరు అలాంటి విషయాల గురించి మాట్లాడడం మనకు సేతి కాదు